అమెరికాలో మోడీ గారికి లభించిన స్వాగతాన్ని చూసి, ఆయనకి దక్కిన గౌరవాన్ని చూసి ఇప్పుడు దేశంలో ఉన్న కమ్యూనిస్ట్ మేధావులందరూ కూడా చాలా చాలా కుళ్ళిపోతున్నారు బాబు. దాన్ని ఎలాగలా తగ్గించాలి, మోడీ గారికి వచ్చే గౌరవాన్ని మనం ఇండియాలో తగ్గించాలి, అదేదో పెద్ద గొప్ప విషయం కాదన్నట్లాగా చూపించాలన్న ప్రయత్నం కమ్యూనిస్ట్ మేధావులు అందరూ కలిసి చేస్తున్నారు. ఏం చేస్తున్నారు, ఏంటి, ఎందుకు మాట్లాడుతున్నారు, దీని గురించి మాట్లాడుకునే ముందు this is Turaga Sriram, political analyst. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో పొలిటికల్ రివ్యూలు మాత్రమే కాకుండా క్రికెట్కి సంబంధించి, లేదంటే సినిమాలకు సంబంధించి ఇంకా అన్ని రకాల వీడియోలు వస్తూ ఉంటాయి కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. లేదు లేదు మాకు ఓన్లీ పొలిటికల్ రివ్యూలు మాత్రమే కావాలి అనుకుంటే కనుక పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది. ఆ పొలిటికల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియో అప్లోడ్ అవ్వగానే మీకు అప్డేట్స్ వస్తుంటాయి. So thank you very much. Narendra Modi గారు అమెరికాలో పర్యటించారు. చాలా ఘన స్వాగతం లభించింది. ఘన స్వాగతం లభించడం మాత్రమే కాదు, వైట్ హౌస్ అధ్యక్షుడుండే వైట్ హౌస్కి, అమెరికా అధ్యక్షుడు ఉండే వైట్ హౌస్ పక్కనే ఉన్న బ్లేర్ హౌస్, ఆ బ్లేర్ హౌస్లో నరేంద్ర మోడీ గారికి విడిదిచ్చారు. ఇది చాలా చాలా రేరుగా జరిగే అంశం. చాలా అత్యంత ప్రాధాన్యత ఉన్న విదేశీ నాయకులు వచ్చినప్పుడు మాత్రమే ఈ బ్లేర్ హౌస్లో విడిదిస్తారు. సో అక్కడ బ్లేర్ హౌస్లో నరేంద్ర మోడీ గారికి విడిదిచ్చారు అంటేనే ఎంత ఇంపార్టెన్స్ నరేంద్ర మోడీ గారికి ఇస్తున్నారు అనేది అందరూ అర్థం చేసుకోవచ్చు. అది కాకుండా ఇంకా అత్యంత అరుదైన సంఘటన ఏంటంటే, ఆ బ్లేర్ హౌస్ పైన అమెరికా జెండా ఎగురుతూ ఉంటుంది. కానీ మోడీ గారు అక్కడ ఉన్న 2 రోజుల్లో కూడా అమెరికా జెండాని తీసేసి అక్కడ భారత జెండాని ఎగరేశారు. ఇది కూడా అత్యంత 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 అరుదైన సంఘటన. దీన్ని బట్టి ఎంత ఇంపార్టెన్స్ మోడీ గారికి భారతదేశానికి ఇస్తున్నారు అనేది అందరికీ అర్థమైపోతుంది. ఇదంతా చూసిన తర్వాత కమ్యూనిస్ట్ మేధావులకి చాలా కళ్ళు కొడుతున్నాయి. ఏంటి ఈయనకి ఎంత గౌరవం దక్కడం ఏంటి, ఇంతకుముందు ఏ ప్రధానమంత్రులకి దక్కని గౌరవం ఈయనకి దక్కడం ఏంటి, ఏంటి ఈయన స్పెషాలిటీ అని.
పోనీ అక్కడితో ఊరుకున్నారా ట్రంప్ గారు? అబ్బే, మోడీ గారు ఒక ఒప్పందం చేసుకోవడానికి కూర్చోవడానికి అక్కడికి వచ్చినప్పుడు ఆయన చైర్ని వెనక్కి లాగి అమెరికా అధ్యక్షుడు, స్వయంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారే వెనక్కి లాగి మోడీ గారిని జాగ్రత్తగా దగ్గరుండి కూర్చోబెట్టారు. ఇది చూసిన వాళ్ళకైతే అసలు మొత్తం మతిపోయింది. ఈ కమ్యూనిస్ట్ మేధావులకైతే అసలు పూర్తిగా మతిపోయింది. ఏం జరుగుతుంది అసలు భారతదేశంలోనే అంత గొప్పగా ఎవరు చేయరు. ఆయన కూర్చుంటానికి వెనకాల కుర్చీ లాగి జాగ్రత్తగా ఆయన కూర్చునేలాగా చేసి, అది జనరల్గా ఎవరు చేస్తుంటారు, వెనకాల ఉన్న ఈ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తుంటారు ప్రధానమంత్రికి. ఆ పనిని స్వయంగా అమెరికా అధ్యక్షుడు చేశాడు. ప్రపంచంలోనే అత్యంత బలమైన దేశం అనుకుంటున్న అమెరికా అధ్యక్షుడు స్వయంగా కుర్చీ లాగి జాగ్రత్తగా కూర్చోబెట్టి మోడీ గారిని చేయడం అంటే అసలు పిచ్చెక్కిపోతుంది పాపం ఈ మేధావులకి, కమ్యూనిస్ట్ మేధావులకి. అది కాకుండా ట్రంప్ గారు ఆయనంతటా ఆయన స్వయంగా వచ్చి మోడీ గారిని హక్ చేసుకోవడం, అవర్ జర్నీ టుగెదర్ అనే ఒక పుస్తకాన్ని మోడీ గారికి బహుకరించడం, ఇవన్నీ చూసిన తర్వాత పాపం ఏం మాట్లాడాలో అర్థం కాక చివరికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏముంది ఇవన్నీ ఏముంది, అదంతా చేయడం కాదు గొప్ప, ఇప్పుడు వెళ్ళి ఏం సాధించుకొచ్చారు మోడీ గారు, ఏమన్నా పోనీ ఏమన్నా మనకు వచ్చే రాయితీలు ఏమన్నా తీసుకొచ్చారా, మనకి ఎక్స్ట్రా కూడా ఇంకా వడ్డింపులు, ఇప్పుడు ట్రంప్ గారు వడ్డింపులు వడ్డిస్తున్నారు ట్యాక్సుల రూపంలో, మరి వీళ్ళు ఈయన వెళ్ళి సాధించింది ఏమిటి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి దేశానికి వాళ్ళ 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 ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎలా నిర్వహించుకోవాలనేది వాళ్ళ వాళ్ళ ఇది ఉంటుంది. అది మానేసి అమెరికా ప్రయోజనాలను పూర్తిగా వదిలేసి కేవలం భారత ప్రయోజనాల కోసం అమెరికా అధ్యక్షుడు ఎందుకు పనిచేస్తాడు? ఈ మాత్రం బుర్రలేదు ఈ మేధావులకి. పైగా ఏమంటున్నారు, రెసిప్రోకల్ డ్యూటీస్ వేశారు. కరెక్టే, రెసిప్రోకల్ డ్యూటీస్ వేయడం అనేది కొంచెం భారతదేశానికి ఇబ్బందికరమే, దాంట్లో డౌట్ ఏం అక్కర్లేదు. రెసిప్రోకల్ డ్యూటీస్ అంటే మనం వాళ్ళ మీద అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద మనం ఎంత సుంకం వేస్తున్నామో, మన నుంచి వాళ్ళు దిగుమతి చేసుకునే వస్తువుల మీద వాళ్ళు అంత సుంకం వేస్తారు. కానీ అలా చేస్తే కనుక చిన్న దేశాలు దెబ్బతినిపోతాయి. అది కరెక్టే. కానీ దీని మీద ఎంత వర్కౌట్ జరుగుతోంది, ఏం జరుగుతోంది అనేది పూర్తి స్థాయిలో తెలియకుండా తొందరపడి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ ఏం ఒప్పందాలు జరిగినాయి పూర్తి స్థాయి వివరాలు రాకముందే రెసిప్రోకల్ డ్యూటీస్ వేసేశారు, దీని మీద నష్టం జరుగుతుంది.
సో దీని మీద నష్టం జరుగుతుంది అంటే పోనీ దీని వరకు కొంత యాక్సెప్ట్ చేయొచ్చు. కొన్ని ఇంకో విషయాలు ఏం మాట్లాడుతున్నారు, అమెరికా నుంచి అందరినీ తన్ని తరిమేస్తున్నారు, మొత్తం బేడీలేసి తీసుకొస్తున్నారు అందరినీ కూడా భారతదేశానికి. కరెక్టే, భారతీయులుగా మనందరికీ బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు ట్రంప్ పంపించేస్తున్న వాళ్ళందరూ ఎవరయ్యా అంటే అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కాదు, అక్కడ చదువుకుంటున్న వాళ్ళు కాదు, అసలు ఆ దేశానికి ఎటువంటి పేపర్లు లేకుండా దొంగదారుల్లో అంటే సముద్ర మార్గం ద్వారా ఎవరు లేని ప్రాంతంలో దిగి బోట్ల ద్వారా వెళ్ళి, లేదంటే మంచున్న టైంలో, బాగా అమెరికాలో మంచున్న టైంలో ఎక్కడ సెక్యూరిటీ ఉండని ప్రదేశాల్లోంచి ఆ మంచులోంచి దాటుకుంటూ వెళ్ళి కొంతమంది ప్రాణాలు కోల్పోయి ఏదో బతికి బట్ట కట్టిన వాళ్ళందరూ అమెరికాలోకి వెళ్ళి ఇట్లా రకరకాల మార్గాల ద్వారా దొంగచాటుగా వెళ్ళిన వాళ్ళు, ఆ దొంగచాటుగా వెళ్ళిన వాళ్ళలో కూడా ఆల్రెడీ దొరికిపోయి జైళ్ళల్లో మగ్గుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ ఇప్పుడు పంపిస్తున్నారు. ఇది చెప్పకుండా కమ్యూనిస్ట్ మేధావులు మాట్లాడేది అమ్మో మొత్తం భారతీయులందరినీ తన్ని తరివేస్తున్నారు, బేడీలేసి దోచేస్తున్నారు, ఏంటి ఫ్లైట్లలో పంపిస్తున్నారు, అది కూడా సైనిక విమానాల్లో పంపిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అక్కడ ఆల్రెడీ వాళ్ళు ఖైదీలుగా ఉన్న వాళ్ళని పంపిస్తున్నారు, దొరికిపోయిన వాళ్ళు దొంగచాటుగా వెళ్ళిన వాళ్ళని పంపిస్తున్నారు. మన దేశంలోకి మన ఇంట్లోకి ఏమన్నా దొంగ జొరబడ్డాడు అనుకోండి, మనం ఊరుకుంటామా? మనమైనా అంతే పని చేస్తాం కదా, అదే పని వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ తప్పు జరుగుతుంది ఎవరిది? సరైన పత్రాలు లేకుండా అమెరికాలోకి వెళ్ళడం తప్పు. చదువుకోవడానికి వెళ్ళొచ్చు, ఉద్యోగాలు చేయడానికి వెళ్ళొచ్చు, పోనీ అక్కడ నివసించాలనుకుంటే నివసించడానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఆ పర్మిషన్ తోటి వెళ్ళొచ్చు, గ్రీన్ కార్డులు అవన్నీ వచ్చిన తర్వాత అక్కడ పర్మనెంట్గా ఉండొచ్చు, అంతే తప్ప అసలు ఎటువంటి పేపర్లు లేకుండా ఆ దేశంలో దొంగచాటుగా జ్వరపడిపోతే, ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి బంగ్లాదేశీలు అందరూ వస్తున్నారు, మనం ఎంత బాధపడుతున్నాం? బంగ్లాదేశ్ వాళ్ళందరూ దూకేసి ఆ ఫెన్సింగ్ల మించి దూకేసి వచ్చేస్తున్నారని మనం ఎంత బాధపడుతున్నాం? అట్లా రావడం, వాళ్ళు రావడం తప్పు కదా, మన దేశంలోకి జ్వరపడిపోవడం తప్పు కదా. అట్లా ఈ దేశం నుంచి వేరే వేరే దేశాలన్నింటి నుంచి కూడా చాలామంది వెళ్తున్నారు. అలా భారతీయులు కొంతమంది వెళ్ళారు, ఆ వెళ్ళిన వాళ్ళందరినీ వెనక్కి పంపిస్తున్నారు. ఈ మాట చెప్పకుండా ఏదో అక్కడికి వెళ్ళిన స్టూడెంట్స్ని వెనక్కి పంపించేస్తున్నట్టు, వాళ్ళందరినీ కూడా తన్ని తరివేస్తున్నట్టు ఈ కమ్యూనిస్ట్ మేధావులు వాళ్ళ మీడియాలను అడ్డం పెట్టుకుని ఆ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఇదంతా ఎందుకు? మోడీ గారి ప్రభను ఏదో విధంగా తగ్గించాలి. ఆయన ఏం చేశాడు మరి? ఇప్పుడు వెళ్ళి ఆయన ఏం చేశాడంటే, అక్కడ ఖైదీలుగా దొరికిపోయిన వాళ్ళని పంపించేస్తుంటే వాళ్ళని చక్కగా తీసుకొచ్చి ఇక్కడ సరే ప్రశాంతంగా ఉండండి అని చెప్తున్నారు. ఇక్కడ ఈ దేశానికి వచ్చిన తర్వాత ఇక్కడేం అరెస్టులు చేయట్లే వాళ్ళని. యాక్చువల్గా ఏం చేయాలి, వీళ్ళు కూడా అక్కడ దొంగతనంగా వెళ్ళారు కాబట్టి ఎందుకు వెళ్ళారా అని అసలు మనం ప్రశ్నించాలి, మన పరువు తక్కువ చేశారని. కానీ అలా ఏం చేయట్లేదు, చక్కగా వాళ్ళని ఆదరంగా తీసుకొస్తున్నారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇప్పుడు రెండు వచ్చినాయి, పంజాబ్లో 2 విమానాలు దిగినాయి. వాళ్ళందరినీ కూడా హ్యాపీగా సేఫ్గా వాళ్ళ వాళ్ళ సొంత ఊళ్ళకి పంపిస్తున్నారు. అక్కడ వాళ్ళు సేఫ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అమెరికాలో ఉండి అమెరికాలో ఖైదీలుగా జైళ్ళల్లో మగ్గిపోయే కన్నా ఇది బెటర్ కదా. అంటే ఈ కమ్యూనిస్ట్ మేధావులు చెప్పేది ఏంటి, వాళ్ళని పంపించకూడదు, వాళ్ళు అమెరికా జైళ్ళలో అలా మగ్గిపోతూ ఉండాలని చెప్తున్నారా ఈ కమ్యూనిస్ట్ మేధావులు అందరూ? ఏం మాట్లాడుతున్నారు? తర్వాత ఇంకొకటి ఏం మాట్లాడుతున్నారంటే F-35 విమానాలని కొనుక్కుని వస్తున్నారు. F-35 విమానాలని కొనటం అదేదో పెద్ద సక్సెస్ లాగా చెప్తున్నారు. ఎవడైనా అమ్మేవాడు ఉంటే అమ్మేవాడు కొనేవాడు ఎవడన్నా ఉంటే కనుక అమ్మేవాడు హ్యాపీగా అమ్ముతాడు, దానికి మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి కొనటం ఎందుకు? ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు, ఆ ప్రొఫెసర్ గారు మాట్లాడుతున్నారు, కమ్యూనిస్ట్ మీద ప్రొఫెసర్ టీవీలో మాట్లాడుతుంటారు. F-35 విమానాలు కొనడానికి మనం వెళ్ళటం ఎందుకు, మనం కొంటామంటే వాళ్ళే పరిగెత్తుకొస్తారు. స్విగ్గీకి మనం స్విగ్గీ ఆఫీస్కి వెళ్ళి మనం కొంటున్నామా, వాళ్ళే తీసుకొచ్చి ఇంటికి ఇస్తారు అని చెప్పి ఉదాహరణలు చెప్తున్నారు. పైగా ఇంకొకటి చెప్తుంది ఈ మేధావి గారు, అడుగుతుంది ఏంటంటే ఇదే F-35 విమానాలని పాకిస్తాన్కి అమ్ముతున్నారు, చైనాకి అమ్ముతున్నారు, అలా ఎలా ఒప్పుకున్నారు మీరు? అలా ఎలా ఒప్పుకుంటారు? వాళ్ళకి మేము F-35 విమానాలు మేము కొంటున్నాం కాబట్టి మాకు శత్రువులు చైనా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి అమ్మడానికి వీల్లేదు అని చెప్పాలి కదా మీరు. ఓ పక్కనేమో అసలు అంతా అమెరికా వాడు వ్యాపారస్తుడు, ఆ వ్యాపారం చూసుకుంటాడు తప్ప మన ఎందుకు చూస్తాడని చెప్పి ఇంకొక మాట మాట్లాడతాడు. అంటే రెండు రకాల మాటలు. ఇప్పుడు F-35 విమానాలు ఆయన తయారు చేశాడు, అమెరికా వాడు తయారు చేశాడు, దాన్ని ఎవడు కొంటా అంటే వాడికి అమ్ముతాడు. మనం డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మనకి ఇస్తున్నారు. అదే పాకిస్తాన్ వాళ్ళు డబ్బులు ఇస్తే పాకిస్తాన్కి ఇస్తారు, చైనా వాళ్ళు డబ్బులు ఇస్తే పాకిస్తాన్. అంటే కానీ ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్తున్నాం, ఒక షాప్కి వెళ్ళి నా ఏదో చెంచానో లేదో ఇంకోటి ఏదో కావాలి కొంటాం, నేను కొన్నాను కాబట్టి ఇంకెవడికి నువ్వు కొనటానికి వీల్లేదు, ఎవడికి నువ్వు అమ్మడానికి వీల్లేదు అని చెప్తే ఏ షాప్ వాడన్నా ఊరుకుంటాడా? కొంటే కొని, లేదా పోరా బాబు అంటాడు. అప్పుడు నష్టపోయేదారు పాకిస్తాన్కి అమ్ముతారు, చైనాకి అమ్ముతారు. పాకిస్తాన్ దగ్గర F-35 విమానాలు ఉంటాయి, ఈ పక్కన చైనాలో F-35 విమానాలు ఉంటాయి. అవి చాలా శక్తివంతమైన విమానాలు, అవి మన దగ్గర లేవు. వాటిని మనం సమకూర్చుకోవడం ఈ రెండింటిని భయపెట్టడానికి బెటరా? వాళ్ళు అమెరికా వాళ్ళు పాకిస్తాన్కి చైనాకి అమ్ముతున్నారని మనం కొనుక్కోకుండా వాళ్ళిద్దరూ మాత్రమే కొనుక్కొని వాళ్ళు ఎప్పుడైనా మన మీద దండయాత్రకి F-35 విమానాలతో మన మీదకి దాడి చేయడం బెటరా? ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఎప్పుడైనా సరే మన దగ్గర కూడా F-35 ఉన్నాయంటే మన జోలికి రావడానికి అవతలాడి ఆగుతాడు.
అరే బాబోయ్, మన దగ్గరే కాదురా, అవతలాడి దగ్గర కూడా ఇలాంటి విమానాలే ఉన్నాయి, మనం వెళ్తే కనుక మనకి ఎంత శక్తివంతులమో వాడు అంతే శక్తివంతుడు కాబట్టి వాడి జోలికి మనం వెళ్ళకూడదు అని. ఇప్పుడు అణ్వాయుధాలు ఏంటి? అణ్వాయుధాలు లేని దేశాలకి అణ్వాయుధాలు ఉన్న దేశాలకి తేడా ఏంటి? అణ్వాయుధ దేశాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు ఎక్కువ శత్రుత్వాన్ని పెంచుకోవు, పెంచుకున్న యుద్ధానికి రావు. ఎందుకంటే వాడో బాంబేస్తే మనకెంత జరుగుతుందో మనం అణు బాంబేస్తే అవతలాడికి ఆ దేశం కూడా పోతుంది. అందుకనే యుద్ధాలు అనేవి రావు. అలాగే F-35 already పాకిస్తాన్కి అమ్ముతూ, F-35 already చైనాకి అమ్ముతుంటే మేము మాత్రం వాళ్ళకి అమ్మితే మేము కొనం అనుకుని కూర్చుంటే మన దగ్గర F-35 లేకుండా ఉంటుంది. మన దగ్గర తక్కువ శక్తివంతమైన విమానాలు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఎక్కువ శక్తివంతమైన F-35లు ఉంటాయి. అవి ఏ తెలివైన నిర్ణయం అవుతుంది? ఈ మాత్రం ఇంగితం లేని ఆ ప్రొఫెసర్ మేధావి గారు నోటికి వచ్చినట్టు టీవీలో మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళ ధ్యాస అంతా ఎంతసేపు ఏంటంటే అక్కడ F-35 కొన్నామా లేదా ఇది కాదు, ఏదో రకంగా మోడీ గారిని తగ్గించాలి, మోడీ గారిని తగ్గించి ఆయన చేతకాని వాడు అమెరికా వెళ్ళాడు కానీ ఏమీ చేయలేకపోయాడు, ఊరికే ఏదో కుర్చీలు పట్టించుకోవడం ఇంకోటి చేయడం తప్ప భారతదేశానికి అనుకూలంగా ఒక్క నిర్ణయాన్ని కూడా తీసుకురాలేకపోయాడు అని చెప్పి వాళ్ళ మీడియాలో ఓ చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మోడీ గారిని ఏదో రకంగా తగ్గించి చూపించాలన్న ప్రయత్నం. అసలు ఒకప్పుడు మనం చూసాం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న ఆయన ఉన్నాడు. ఆయన ఎంత శక్తివంతుడంటే ఆయన సిగరెట్లు లండన్ నుంచి తెప్పించుకునేవాడు, సిగరెట్లు విమానంలో లండన్ నుంచి తెప్పించుకునేవాడు. అంత శక్తివంతుడు ఆయన. అంటే స్వయంగా ఆర్థికంగా అంత బలమైన ఆయన్ని కూడా ఏనాడు అమెరికా లాంటి దేశాలు, ఇంగ్లాండ్ లాంటి దేశాలు ఇంత గొప్పగా చూడలేదు. ఈయన మోడీ గారు ఏమాత్రం వెనకాల కనీసం డబ్బులు లేని వ్యక్తి, ఆ పదవుల్లో ఉన్నాడు కాబట్టి ఏదో విమానాల్లో తిరుగుతున్నాడు తప్ప మామూలుగా అసలు ఆ ప్రధానమంత్రి పదవో అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి పదవో అవి లేకపోతే మామూలు బస్సుల్లో తిరిగే మంత్రి, మామూలు బస్సుల్లో తిరిగే మనిషి. ఇప్పుడు రేపు పొద్దున ప్రధానమంత్రి పదవి అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఒక మామూలు బస్సుల్లో తిరిగే మనిషి ఆయన. ఆయనకేం వెనకాల కోట్ల ఆస్తులు ఏం లేవు, ఉన్నవి కూడా ఆయన ఆ పదవి అయిపోగానే, ముఖ్యమంత్రి పదవి అయిపోగానే మొత్తం ఆ గుజరాత్లో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు సంపాదించిందంతా కూడా అక్కడ ఉన్న ఉద్యోగస్తులకి, ఈయనతో పాటు పనిచేసిన వాళ్ళకి అందరికీ పనిచేసి వచ్చాడు ఆయన. ఇప్పుడు రేపు ప్రధానమంత్రిగా ఆయన దిగిపోయిన టైంకి ఆయనకి ఎంత డబ్బులు ఉన్నాయో వాటిని కూడా ఎవడెవడికి పనిచేసి మళ్ళీ ఆయన సన్యాసి జీవితమే నడుపుతాడు. అలాంటి ఏమాత్రం ఆర్థికంగా వెనకాల ఏమాత్రం డబ్బులు లేని వ్యక్తికి ఈరోజు అమెరికాలో ఎలాంటి గుర్తింపు తీసుకొచ్చాడు, ఇది చూడాలి. అంటే ఆయన మన మొదటి ప్రధానమంత్రి కన్నా, ఆ తర్వాత వచ్చిన ప్రధానమంత్రుల కన్నా, వాళ్ళందరికన్నా కూడా ఈరోజు ఎంత శక్తివంతుడిగా ఉన్నాడు. ఈయన శక్తివంతుడిగా ఉండడం అంటే ఈయన శక్తి కాదు, భారతదేశం యొక్క శక్తిని ఎంత పెంచాడు. ఈరోజు భారతదేశం రాబోయే రోజుల్లో విశ్వగురు అవుతుంది అని మనందరం మాట్లాడుకుంటున్నాం అంటే దానికి కారణం ఈయన కదా. దానికోసం కదా గౌరవం ఇచ్చేది, మోడీ గారికి గౌరవం కాదు. ఇప్పుడు ఈ రోజున్న భారతదేశం ఉన్న పరిస్థితుల్లో భారతదేశం ప్రపంచంలోనే యువకులు ఎక్కువగా ఉన్న దేశం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మిగతా దేశాలన్నీ కూడా ఓల్డ్ పీపుల్తో అయిపోతాయి. వాళ్ళు ఎంత డబ్బులున్నా కూడా ఎందుకు పనికిరాని పరిస్థితి. మన దేశం రాబోయే 30-40 ఏళ్ల పాటు మన యువతంతా కూడా రాబోయే రోజుల్లో ప్రపంచాన్ని ఏలబోతున్నారు, అంటే విశ్వగురు అవ్వబోతుంది. సో ఆ కెపాసిటీ భారతదేశానికి ఉంది కాబట్టి దాన్ని చూసి గౌరవిస్తున్నారు, మోడీ గారి వ్యక్తిగా కాదు. చిన్న ఫ్రెండ్షిప్ ఏదో మోడీ గారికి ట్రంప్ గారికి ఉంటే ఉండుండొచ్చు. ఈ రాజకీయ ఫ్రెండ్షిప్లు అనేవి తాత్కాలికం, కానీ దేశాలను బట్టే చూస్తారు తప్ప ఎవరు కూడా వ్యక్తిగతంగా ఉన్న ఫ్రెండ్షిప్లు ఎవరు పట్టించుకోరు. ఎక్కడో ఉన్న అమెరికాలో ట్రంప్కి ఇక్కడ మోడీ గారికి ఏం ఫ్రెండ్షిప్ ఉంటుంది? ఏదో పరిచయం అంతే. నువ్వు పలానా దేశానికి నువ్వు ప్రధానమంత్రి, నేను పలానా దేశానికి అధ్యక్షుడు కాబట్టి కలుస్తారు, కలిసినప్పుడు మాట్లాడుకుంటారు. కొద్దిగా ఐడియాలజీ కొంచెం కలిసింది అనుకోండి, ఇంకొంచెం డీప్గా మాట్లాడుకుంటారు, కొంచెం క్లోజ్గా మాట్లాడుకుంటారు. ఒక టీ కాఫీలు ఎక్కువ ఇస్తారు. పోనీ ఈయన ఏమైనా పోనీ తినే మనిషి అంటే తినే మనిషి కూడా కాదు, వాళ్ళు పెట్టేవంతా తినడానికి ఈయన అది తిన్న కూడా తిండు, ఉపవాసాలు చేసే మనిషి. వాళ్ళందరూ పెద్ద పెద్ద డిన్నర్లు చేస్తుంటే వెండి గ్లాసులు అన్నీ పెట్టుకుని వాళ్ళు డిన్నర్లు చేస్తుంటే ఈయన మంచినీళ్ళు తాగుతాడు. అట్లాంటి మనిషి. అందువల్ల వ్యక్తిగా మోడీ గారు కాదు, శక్తిగా భారతదేశం, శక్తిగా భారతదేశం ఎదుగుతోంది. ఆ ఎదుగుతున్న భారతదేశం శక్తికి ఆయన రిప్రజెంటేటివ్ కాబట్టి ఆయనకి అంత గౌరవం దక్కుతోంది. అమెరికాలో అయినా ఇంకో దేశమైనా ఇంకో దేశం, ఏ దేశమైనా గౌరవం దక్కుతోంది అంటే భారతదేశం యొక్క శక్తి. దాన్ని గుర్తించకుండా, దాన్ని ప్రజలెవరు గుర్తించకుండా చేయడం కోసం ఈ కమ్యూనిస్టు మేధావులు పడుతున్న పాటలు చూస్తుంటే నిజంగా నవ్వు వస్తుంది, జాలేస్తుంది. సో అందువల్ల ఎవ్వరు కూడా ఈ కమ్యూనిస్ట్ మేధావులు ఉచ్చులో పడాల్సిన అవసరం లేదు. మోడీ గారు ఖచ్చితంగా భారతదేశాన్ని, వాజ్పేయి గారు ఎలాగా భారతదేశం స్థాయిని పెంచారో ఇప్పుడు మోడీ గారు కూడా భారతదేశం స్థాయిని పెంచారు. అమెరికా ప్రెసిడెంట్ అయినా సరే వంగి వంగి కుర్చీ లాగి కూర్చోపెట్టే స్థాయికి వాళ్ళందరినీ తీసుకొచ్చారు. ఇది భారతదేశానికి దొరికిన గౌరవం, ఇది భారత ప్రజలకి దొరికిన గౌరవం. ఇది అందరూ గుర్తించాల్సిన అంశం. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి అందరికీ షేర్ చేయండి. అలాగే మన channel Vedanta channel, political Vedanta channel రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. జై హింద్.